సార్ కాలువ ఉంది కాదు సార్, కాలువ ఉంది అంటే మరో కాలువ కాదు సార్, ఇది మీ పొలాని కోసం మేము నీళ్లు పెట్టుకుంటే కాలువ సార్.
ఇంకేమి కదా, నువ్వు కాలువ అక్కడ మూసేస్తే మిగిలిన బల్లానికి పోతుంది కదా.
ఆ కాలువలో రావు కదా సార్. సార్ మేము మోయలేదు సార్, మేము మోయలేదు సార్. అక్కడ తూమే గవర్నమెంట్ మూసేసింది సార్.
ఇప్పుడు ఎట్లా
తూమే తూము నీళ్ళ కోసమే సార్ ఈ కాలువ, మరో నీళ్ళ కోసం కాదు సార్.
తూము బాబు, తూము నీళ్ళు తుమ్ మూసేయలేదు, మనకు అవసరాన్ని వాడుకునేదాన్ని
అవును సార్, సార్ ఇరిగేషన్ సార్ని అడగండి సార్.
అయితే ఎవరు బాధ్యులు? నీ స్వార్థం నువ్వు చూస్తావు, ఇంకేమి
సార్ సార్ నా స్వార్థం కాదు సార్, ఇప్పుడు నా నూరేళ్ళ నుంచి అట్లే పోతాడు కదా సార్ నీళ్ళు. అప్పుడు లేని అబ్జెక్షన్ ఇప్పుడు ఎందుకు వచ్చింది మీరు ఒకసారి ఆలోచించండి సార్.
ఎట్లా పోతా ఉంది? అబ్జెక్షన్ ఏమీ లేదు ఇప్పుడు, మాకైతే అబ్జెక్షన్ ఏమీ లేదు.
అవును
మాత్రము మ్యాప్ మేరకు ఎవరు అడ్డు చెప్పినా మళ్ళీ గవర్నమెంట్ తీసుకునే యాక్షన్ ఉంది, ఉండేది చూపిస్తాము.
సరే సార్, ఉంది అంటే నేను ఆడ నేను నేను పోతాను సార్, నేను పోయి చెప్పిండాను సార్, నెంబర్ చేసుకొని వచ్చి నేను ఆడ వచ్చి మాట్లాడతాను.
సరేలే, నువ్వు నంబర్ వేసుకుని చూసుకుంటూ ఇప్పుడు మాత్రం అబ్జెక్షన్ చెప్పొద్దు వాళ్ళకి.
సరే సార్. లేదు సార్, సెటిల్మెంట్లో అవ్వదు సార్, అవ్వదు సార్, మేము వచ్చి పోయేదానికే కాదు
లేదు సార్, మేము వచ్చే సెటిల్మెంట్లో అవుతుంది కాదు, కాలువ ఉంటే మాత్రం నువ్వు అబ్జెక్షన్ చేయకూడదు
సెటిల్మెంట్ లో కాదు చెప్తా అండి సారు, ఏది దాంట్లో మ్యాప్ లో ఉండేది ఏ దారి ఉందో అదే అంటున్నాడు.
సార్, సెటిల్మెంటే సార్ ఉంది, లేదు సార్ కాలువ ఈడ
బాబు.
సార్, కాలువ లేదు సార్ ఈడ, ఊరికే కాలువ
సెటిల్మెంట్లోనే ఉంటుంది,
నువ్వే చెప్తు కదా
ఉందంటే
లేదని
అప్పుడే రెండు
ఏం సార్?
చెప్పడం
అడుగులు ఉన్నాయి అనేసి.
ఈడ ఆడుంది సార్ రెండు అడుగులు, ఈడ కాదు, ఇది సెటిల్మెంట్ సార్, షెడ్ కాడ నుంచి మొత్తం సెటిల్మెంట్ సార్ ఇది.
ఏడా
ఈడ కాలువ ఉంది మాకు చెక్ బందుల్లో కానీ ఏడే కానీ ఉందా, కనికల చెరువు నీళ్లు పారుదల లేదు సార్.
మ్యాప్ మ్యాప్ చూపిస్తారు చూడు సార్, మ్యాప్ చూపిస్తాడు
మ్యాప్ చూపిస్తాడారు సార్, సర్వే నెంబర్ చెప్పమని సార్, యా సర్వే నెంబర్లో
నువ్వు చెప్పు,
చెప్తారు.
ఉందో.
అన్నీ చెప్తాను.
మ్యాప్ చూపించినప్పుడు నీకు సర్వే నెంబర్ చెప్పకుండా ఉంటారా?
సరే
లేదు సార్, తొమ్మిది ఉంది సార్ సర్వే నెంబర్ మాది, దాని పక్కన కాలువే
బాబు,
చూపిస్తారు.
చెప్పలేదు సార్.
నీ పేరు చెప్పన్నా.
వెంకటరమణ సార్ నా పేరు సార్.
వెంకటరమణ. ఇప్పుడు నీకు ఇప్పుడు ఏం మునిగిపోయింది లేదు, మ్యాప్ పెట్టి చూపిస్తాం.
సార్ మ్యాప్ పెట్టి చూసి మొత్తం కూల్చి మార్క్ చేసి మళ్ళీ ఏంటి సార్ ఇప్పుడు ఏకాఏకంగా వచ్చి ఎవరికి ఇంటిమేషన్ ఇవ్వకుండా, రైతులకు
విను విను, నువ్వు వినాలి వినాలి.
లే లే లేదు, నిన్ననే
చెప్పకుండా సార్,
అదంతా ఏం లేదు, మూడు రోజులుగా
వచ్చింది.
రైతులకు ఎవరికి చెప్పలేదు సార్, చెప్పకుండా వచ్చి మీరు కాలువ ఎత్తేస్తే మేము ఏడబోతాం సార్.
జరగ మూడు రోజులుగా జరుగుతూ ఉందిలే.
చెప్పకుండా
సార్ నూరు
ఎక్కడ పోరు?
ఎవరేం లేదు, మేము ఏ ఊరు నిన్న వచ్చాము కాదు కాదు బాబు, నిన్న వచ్చాము, ఈ రోజు కూడా
కుటుంబాలు ఉన్నాయి సార్, అడగండి సార్, మీరు అందరూ పోయేలే సార్, నూరు కుటుంబాలు మేము పోవాలా, ఆవులు ఉన్నాయి, పాలు పిండుకోవాలా, చిన్న బిడ్డలు ఉన్నారు, అందరూ పోవాలి సార్.
ఏం అంత మీ మంచిగా చేస్తేది ఏదైనా
వచ్చాము.
సార్ కాలువ మా మంచికి ఏం లేదు సార్, మూడు రోజులే సార్ నీళ్లు పోయేది, మరో నీళ్లు సార్, మూడు రోజులు సార్ నీళ్లు
సార్ కావాలంటే
ఒకప్పుడు ఎట్లుండింది రోడ్డు, ఇప్పుడు సిమెంట్ రోడ్ అయింది, అట్లే
పోయేది, మాకు అవసరం లేదు సార్ ఈ కాలువ.
సేఫ్టీ పర్మనెంట్ గా కూడా చేస్తాం.
కూడా
సార్ ఈ కాలువ మూడు రోజులు సార్ మరో పోయేది, మాకు అవసరమే లేదు సార్ కాలువ.
నీకు అవసరం లేదంటే అవుతే
సార్
సార్
అవుతుందా? గవర్నమెంట్ వాళ్ళ ఇష్టం కదా.
సార్ ఎవరికి అవసరం లేదు, రైతులందరికీ అవసరం లేదు సార్, రైతులు
సార్ కొద్దిగా సార్ కొద్దిగా బాబు.
విను సార్ చెప్తా విను.
ఒకరికిద్దరు కాదు సార్.
ఇప్పుడు ఏమంటే మన రెవెన్యూ రికార్డులో కానీ మ్యాపుల్లో కానీ ఏదైతే ఉందో దాని మేరకే తీస్తారు. మీకు ఇబ్బంది అనిపిస్తే వాళ్ళు దాని మీద కల్వర్ట్ కట్టడం కానీ ఏదో ఒక రకంగా సేఫ్టీగా చేస్తారు.
సార్ సేఫ్టీగా సార్ ఈ కాల లేదు సార్, మాకు ఇబ్బంది సార్, కాలువ ఎత్తేస్తే మేము పోను రాను కాదు సార్, మేము రాలేం పోలేం సార్, మేము ఏం చేయాలి సార్, ఆవులు ఊర్లోనే ఉండిపోవాలి సార్, మేము ఎట్లా పొమ్మంటాం చెప్పండి సార్.
మీరు పని మాత్రము నిలపకూడదు, కాలువకు మాత్రం మీరు అడ్డుపడద్దండి, కాలువకు అడ్డుపడద్దండి. సార్ మీరు
కాదమ్మా
సార్.
ఎట్లా చెప్తే అట్లా. పోలీస్ ప్రొటెక్షన్ కావాలంటే ఇస్తాము
సార్, అదే సార్, మనకు మీరు మార్కింగ్ నాకు చూపించేసి మేము ఇది.
మేము. చూ.